హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లోని రెసిపీ వచ్చేసి పప్పు ములక్కాడ అండి. అవునండి, పప్పు ఆనపకాయ, పప్పు దోసకాయ మనం వండుకుంటాం కదా, అదే టైపులో పప్పు ములక్కాడ వండితే ఈ కాంబినేషన్లో కర్రీ భలే టేస్ట్ బాగుంటుందండి. ఇది రైస్లోకి, చపాతీ, పుల్కా దేంట్లోకైనా బాగుంటుందండి. దట్టు ఇది హెల్దీ కాంబినేషన్ అండి. ఎందుకంటే పప్పులో ఎక్కువగా ప్రోటీన్ ఉంటుంది, అలాగే ములక్కాడలో కూడా ప్రోటీను, ఫైబరు, ఇంకా మంచి మంచి పోషకాలు, విటమిన్స్ ఇవన్నీ మనకి ఒకే డిష్లో వచ్చేస్తాయి కదండి. మరి ఇందులో ఉండే పోషకాల వివరాలు, తయారీ విధానం చూసేద్దాం. మన పప్పు ములక్కాడ కర్రీ కోసం ఇదిగోండి ఒక కప్పుడైతే నేను కందిపప్పు తీసుకున్నాను. అయితే ఇది మనం వాష్ చేసి కుక్కర్లో పెడతాను నేను. ఎందుకంటే పప్పుతో పాటు ములక్కాడ కట్ చేసి ముక్కలు వేస్తామనుకోండి, ఇవి స్మాష్ అయిపోతాయి అన్నమాట. ఆ విధంగా బాగోదు, ముక్కలు ముక్కలుగా కనిపిస్తేనే బాగుంటుంది. అందుకని నేను పప్పు ముందుగా కడిగేసి కుక్కర్లో పెడతాను. అయితే దీనికి నేను తీసుకున్న ములక్కాడలు 2 ములక్కాడలు అండి. ఇదిగో మడత పెట్టి ఉన్నాయి అన్నమాట 2 ములక్కాడలు. దీంట్లోకి ఒక టమాటో కావాలి, పచ్చిమిర్చి 4 తీసుకున్నాను, కొద్దిగా చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకున్నానండి. అయితే పప్పు కడుగుదాం. ఇప్పుడు పప్పు కడిగి నీళ్ళేసి నానబెట్టానండి. ఒక అరగంట నానిన తర్వాత మనం కుక్కర్లో పెడితే త్వరగా ఉడుకుతుంది, మనకి గ్యాస్ సేవ్ అవుతుంది అనమాట. నేనైతే ఒక అరగంట నానబెట్టుకుంటాను, మీకు టైం ఉంటే నానబెట్టుకోండి. అయితే చెప్పాను కదా, ములక్కాడ ఇందులో వేస్తే మెత్తగా స్మాష్ అయిపోతుంది, ఆ విధంగా నాకు నచ్చదు. ముందు కుక్కర్ పెట్టేసుకుని తర్వాత ఇవన్నీ కట్ చేసి రెడీగా ఉంచుకుంటాను. కుక్కరు విజిల్స్ అయిపోయిందండి. ప్రెజర్ వచ్చే లోపల ఇవి ఉడుకుతాయి అన్నమాట. ప్రెజర్ పోయే లోపల ఈ విధంగా కట్ చేసుకోవాలి ములక్కాడలు. ఈ సైజు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగే ఉల్లిపాయ కూడా పొడవుగా చీలికలుగా, అలాగే పచ్చిమిర్చి కూడా పొడవుగా చీలికలుగా. టమాటా మాత్రం చిన్న ముక్కలే కట్ చేసుకోవాలి, ఎందుకంటే దీని జ్యూసు అంతా ఆ పప్పులో దిగితేనే పప్పు టేస్టీగా బాగుంటుంది అనమాట. అయితే ములక్కాడలు కొంచెం ఉడికిన తర్వాత మనము చింతపండు పులుపు వేస్తామండి. ఈ లోపల ఇవి ఉడకబెడదాం. ఈ ములక్కాడలు కొంచెం ఉడికేస్తే ఈ లోపల నాకు కుక్కర్ ప్రెజర్ పోతుంది, ఇవి కూడా మెత్తగా చక్కగా ఉడుకుతాయి. అప్పుడు చింతపండు వేయచ్చు, పప్పు వేయచ్చు, తాలింపు చేయొచ్చు అనమాట. అయితే దీంట్లో కావాల్సిన ఇప్పుడు పసుపు, అలాగే సాల్ట్, పప్పుకు సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేస్తున్నాను నేను. పప్పు తర్వాత స్మాష్ చేసి ఇందులో వేస్తాను. ఇది పప్పుచారు కాదండి, ముద్దగానే ఉంటుంది, పప్పు కూరలాగే ఉంటుంది. సో చూసుకుని వేసుకోవాలన్నమాట. చింతపండు పులుపు వేసినప్పుడు కూడా మరి పప్పుచారులాగా వేసేయకూడదు, కొంచెం చిక్కగానే వేయాలన్నమాట. కొద్దిగా కారం అండి. పప్పు అనగానే పెద్ద కారం ఏం అక్కర్లేదు కదా, మనం ఎండుమిర్చి వేసి తాలింపు చేస్తాము. సో ఇందులో ఈ ముక్కలు ములిగే వరకు వాటర్ వేసేసి ఇప్పుడు ఇవి పొయ్యి మీద ఉడకనిద్దామండి. ములక్కాడ కొంచెం మెత్తగా ఉడికిన తర్వాత అప్పుడు పప్పు ఇందులోకి తిరిగేసి వేసేసి చింతపండు పులుపు వేసేసి కొంచెం ఉడికాక తాలింపు చేద్దాం.
ఈ విధంగా ములక్కాడ ఉడికితే సరిపోతుందండి. ఈ టైంలో మనము పప్పు వేసేయచ్చు అనమాట. అయితే పప్పు మనం ముందుగా పప్పు గుత్తితో స్మాష్ చేసేసుకుని ఈ విధంగా దీంట్లో వేసేయడమే. పప్పు దీనికి అంటుకుపోయింది, కొంచెం వాటర్ వేసి వేస్తాను. వాటర్ ఎక్కువ వేయొద్దండి, ఇది పప్పుచారు కాదు, చూసుకుని వేసుకోవాలన్నమాట. ఇదంతా ఒకసారి ఇలా కలిపేసిన తర్వాత ఇలా ముద్దగానే ఉంటుందన్నమాట. పప్పు ఆకుకూర ఎలా వండుతామో అలాగే పప్పు ములక్కాడ, పప్పు ములంకూర కూడా మనం వండుకోవచ్చండి. మునగ చెట్టులో ప్రతిదీ కూడా మనకి చాలా యూజ్ఫుల్ అనమాట, చాలా పోషకాలు ఉంటాయి. అయితే ఈ టైంలో మనము చింతపండు కూడా వేసేయచ్చండి. చింతపండు రసం కూడా వేసిన తర్వాత కొద్దిసేపు తిరగబడినివ్వాలి. తిరగబడిన తర్వాత మనము తాలింపు చేయొచ్చు. కొంచెం లైట్గానే వేయాలండి పులుపు, మరీ పుల్లగా బాగోదు, చూసుకుని వేసుకోండి. ఇదంతా ఇలా కలిపిన తర్వాత కొద్దిసేపు కొంచెం ఇదంతా తిరగబడాలన్నమాట. కొంచెం మరిగిన తర్వాత తాలింపు చేద్దాము. ఇది మరుగుతూ ఉంటుంది. ఈ లోపల తాలింపు కావాల్సినవి అన్నీ రెడీ పెట్టుకోవాలన్నమాట. ఇదిగో ఈ విధంగా మన పప్పు ములక్కడ చారు కాదు, అలానే డ్రైగా కాదు, ఇలా సెమీగా ఉండాలండి. కొంచెం సెమీగా ఉండాలన్నమాట, కలుపుకోవడానికి బాగుంటుంది. మరీ డ్రైగా వద్దు, మరీ చారులాగా వద్దు. చూసారు కదా, ఇలా సెమీగా ఉండాలన్నమాట. ఈ టైంలో మనం ఇలా మరిగిన తర్వాత తాలింపు చేసేసుకోవచ్చండి. అయితే తాలింపుకి నేను అన్నీ రెడీ పెట్టుకున్నాను. తాలింపుకి కావాల్సిన పదార్థాలు వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు చిన్నగా కట్ చేశాను, అలాగే కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేశాను. మనకి తినేటప్పుడు నోటికి అడ్డం లేకుండా కలుపుకొని తినేస్తామన్నమాట ఈ విధంగా చిన్నగా కట్ చేసుకుంటేనే. అయితే ఇప్పుడు తాలింపు చేద్దామండి. మన పప్పు ఏదైతే ఉందో అది అవతల పొయ్యి మీదకి షిఫ్ట్ చేద్దాం. షిఫ్ట్ చేసి అవతల తాలింపు చేయొచ్చు. ఓకే, పప్పులోకి నేను నెయ్యి వేసే తాలింపు చేస్తానండి. నెయ్యి తినేవారు నెయ్యి వేసుకోండి, లేదంటే నెయ్యి ఇష్టం లేనివారు ఆయిల్ వేసుకోవచ్చు. కానీ పప్పులోకి నెయ్యి అయితే బాగుంటుంది. అంటే మనము ఆయిల్తో తాలింపు చేసేసి మరలా తినేటప్పుడు నెయ్యి వేసుకుంటే మరి అది ఎక్కువైపోతుంది కదా ఆయిల్ కంటెంట్. సో తినేటప్పుడు మరలా వేసుకోక్కర్ లేకుండా నేను ఇప్పుడే నెయ్యితో తాలింపు చేస్తాను అన్నమాట. మరి మీకు ఈ విధంగా కనుక ఈ టిప్ నచ్చితే వాడుకోండి. ఎందుకంటే ఆయిల్ కంటెంట్ ఎక్కువ వెళ్లకుండా ఒకేసారి మనం నెయ్యితో తాలింపు చేసేస్తే ఆ రుచిని మనం ఎంజాయ్ చేస్తాము. ఆయిల్ ఎక్కువ కడుపులోకి వెళ్లకుండా మనం జాగ్రత్త పడతాము కదండి.
కొంచెం వెల్లుల్లి వేగడానికి లేట్ అవుతుంది కదా, వెల్లుల్లి వేగితే అది ఆ కమ్మదనమే వేరు, చక్కగా కమ్మగా బాగుంటుంది. వెల్లుల్లి వేగిన తర్వాత మనం కొంచెం వేగితే చాలండి, జీలకర్ర ఆవాలు వేసేయచ్చు. అలాగే ఇవి కూడా కొద్దిగా వేగితే మన ఎండుమిర్చి, అలాగే ఇవన్నీ కరివేపాకు, కొత్తిమీర మొత్తం వేసేయచ్చు. పప్పు అవతల ఇంకా ఉడుకుతుంది, నాకు మరుగుతుంది. అదిగో ఈ లోపల ఇక్కడ తాలింపు చేసేస్తే రెండు ఒకేసారి మనకి పని అయిపోతాయి కదా. కొంచెం వేగనివ్వాలండి, ఇవన్నీ కూడా చక్కగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. పప్పు ఐటమ్స్కి తాలింపులోనే ఆ రుచి వస్తుంది అనమాట. చూసుకోండి, తాలింపు వేగాలి కానీ మాడిపోకూడదు. వేగిపోయింది, మన పప్పులోకి తాలింపు వేసేద్దాం. ఇంకా తాలింపు చేసిన తర్వాత మరగకూడదండి, ఇంకా వాటర్ కూడా వేయకూడదు. తాలింపు అయిన తర్వాత గుర్తుపెట్టుకోండి. వెంటనే మూత పెట్టేయాలన్నమాట, ఎందుకంటే ఈ గుమగుమలు పోతాయి కదా, మూత పెట్టేయాలి. ఓకే, ఇప్పుడు డిష్ అవుట్ చేద్దాం. ఫైనల్గా ఎంతో టేస్టీగా మన పప్పు ములక్కాడ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇందులో మనము కొత్తిమీర వేస్తే టేస్ట్ బాగుంటుందండి. పప్పులో కొత్తిమీర వేస్తే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఏ పప్పులో అయినా మనం వేసుకోవచ్చండి. అలాగే పప్పులో మనకి ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ములక్కాడలో మంచి గుడ్ క్వాలిటీ ఆఫ్ ప్రోటీన్ ఉంటుందటండి. అలాగే ఎక్కువగా ఫైబర్ కూడా ఉంటుంది కదండి ములక్కాడలో మనకి. మరి ములక్కాడ రక్తాన్ని శుద్ధి చేస్తుందట, ఎముకల్ని బలంగా ఉంచుతుందట. మరి అనేక వ్యాధులు మనకి రాకుండా ములక్కాడ మనకి కాపాడుతుందండి, ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. Vitamin B12, minerals, iron, zinc చాలా చాలా పోషకాలు ఉన్నాయండి. పిల్లలకి ఎదుగుదలకి సహాయపడుతుంది అనమాట. అలాగే కంటి సమస్యలు రాకుండా, కళ్ళు పొడిబారకుండా, అలాగే జుట్టు పెరగడానికి అనేక రకాలుగా మనకి కాల్షియము, పొటాషియము, ఐరను, ఫైబరు అన్నీ వచ్చేస్తాయండి ములక్కాడలో మనకి. చాలాసార్లు మనం చెప్పుకున్నాం కదా మరి. అలాగే అస్తమానం చెప్తున్నానని మరి మీరు విసుక్కోకుండా, ఎందుకంటే ఫస్ట్ టైము వీడియో చూసే వాళ్ళు ఉంటారు కదా, మరి వాళ్ళు కూడా తెలుసుకోవాలి కదండి వీటిలో ఉండే పోషకాలు. మరి మీరు Jyothi's Kitchen చూస్తున్నారు, అందుకు మీ అందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలండి. అలాగే మీరు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.